కాకుండా మమ్మల్ని కాపాడమని నీతో వేడుకుంటూ ఆమీన్ తదాస్తు, జై హింద్.
మన కాసిం గారు చెప్పిన మాటలు నచ్చి మన రాముల వారి గుడిలో పూజారి గారు వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చారండి. చాలా అద్భుతంగా నచ్చాయండి ఆ మాటలు.
శ్రీమాత్రే శ్రీమాత్రే. నేను రామాలయంలో ఉన్నప్పుడు రామాలయంలో రామాలయంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన ప్రతి విషయంలోనూ కుల మతాలు కుల మతాలు ఎక్కడ తప్పు చెప్పలేదు.
రెండు కలిపి
లో లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఇంత గొప్పగా చెప్పిన ఇంత గొప్పగా చెప్పిన మహానుభావుడు ఈయన. ఈయనకి నా హృదయపూర్వక నమస్కారాలు చెబుతూ, కాసిం గారు ఖమ్మం, ఈయన ఈయన చెప్పినవన్నీ నగ్న సత్యాలు, అందులో డౌట్ ఏమీ లేదు, డౌట్ లేదు. నేను నేను మనస్ఫూర్తిగా ఆయురారోగ్యస్తులు ఆ భగవంతుడు అల్లాని కోరుకుంటూ శ్రీమాత్రే.
అది మీ మంచి మనసు అండి, నా గొప్పతనం ఏం లేదు.
చాలా బాగుందండి, చాలా బాగుంది. నేను చాలాసేపు నేను చాలా బాగుంది.
మీ మంచి మనసుకి దైవం మీకు ఉన్నతమైన స్థానం ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
అందులో ఇంకోటి ఏంటంటే ఏ కులం చెప్పింది కాదు.